హౌస్లో అమర్ని రెచ్చగొడుతూ ప్రశాంత్ని పైకి లేపుతున్న శివాజీ. అసలు విషయానికి వస్తే ఇకపైన ఎంటర్టైన్మెంట్ టాస్క్లే ఉండబోతున్నాయి అంటూ బిగ్ బాస్ చెప్పాడంతో హౌస్ మేట్స్ అందరూ ఎలా ఎంటర్టైన్ చేయాలా అంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. గార్డెన్ ఏరియాలో ప్రియాంక, అమర్దీప్, శోభశెట్టి వీరు ముగ్గురు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉండగా నడుస్తూ ఇక్కడ అర్జున్ అంబాటి, శివాజీ, పల్లవి ప్రశాంత్ వీరు ముగ్గురు ఉంటారు. అంతలోనే వీరు ముగ్గురు సీరియస్ డిస్కషన్ చేసుకోవడం చూస్తున్న శివాజీ అయితే ఇలా కాదు అంటూ పల్లవి ప్రశాంత్ పైకి ఎక్కి గుర్రం ఆట ఆడుతూ ఉంటాడు. అలా ఆడడంతో పాటు ప్రశాంత్ గడే విన్నర్, ఇక్కడ ఎవడు తోపు ఉన్నాడో చూద్దాం, ఆడని ఆపేవాడు ఉన్నాడా, ప్రశాంత్ గడే తోపుగాడు అంటూ విపరీతంగా రెచ్చిపోతూ వచ్చేసాడు. అది చూసి సీరియల్ బ్యాచ్కి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇక నవ్వుతూ పై పైన నవ్వులతో అయితే సరిపెట్టుకుంటూ వచ్చేసారు. ఇక శివాజీ మాత్రం ఎటువంటి మోకా దొరికినప్పటికీ సీరియల్ బ్యాచ్ని ఏడిపించకుండా మాత్రం ఉండట్లేదు. ఇలా ఫైనల్కి వచ్చేయడంతో ఇక పల్లవి ప్రశాంత్, శివాజీలో కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ మరింత కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు గెలుపు కోసం.